స్టార్ట్.
9వ రోజు శిక్షణ కార్యక్రమంలో మహిళలు రెట్టించిన ఉత్సాహంలో పాల్గొన్నారు. తాము నేర్చుకున్న విద్యను చేసి చూపించారు. భారతదేశం ప్రపంచంలో రెండో అతిపెద్ద గార్మెంట్స్ తయారీ దేశమని, ఈ రంగంలో ఇప్పటి వరకు 4 కోట్ల మందికి పైగా ఉపాధి పొందారని, అందులో 60% మంది మహిళలే ఉన్నారని శిక్షణ ఇవ్వడానికి వచ్చిన లావణ్య గారు చెప్పారు. ఇక్కడ ఒక డ్రెస్ వెనుక ఎంతో ప్రాసెస్ ఉంటుందన్నారు. మెటీరియల్, డిజైన్, కోత, కుట్టు, ప్యాకింగ్, విక్రయాలు ప్రతి దశలోనూ ఉద్యోగ అవకాశాలు ఉంటాయన్నారు. SHG సభ్యులకు ఇప్పుడు గార్మెంట్స్ రంగంలో పెద్ద పాత్ర పోషించే అవకాశం వచ్చిందన్నారు. ఇది ఉపాధిలా కాకుండా ఓ ఉద్యమంలా కొనసాగాలన్నారు లావణ్య గారు.
ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్లో చెప్పేది ఒకలా ఉంటుంది, టైలరింగ్లో చెప్పేది ఒకలా ఉంటుంది, బల్క్ కటింగ్లో చెప్పేది ఒకలా ఉంటుంది. దీనిలో ఎలవెన్స్ అంటే మనం లూజులు, ఖర్చులు అన్నీ కలిపి డ్రాఫ్టింగ్ చేసేస్తున్నాం. మనం వేరేగా ఖర్చు కింద అని ఏం చేయట్లేదు, డ్రాఫ్టింగ్లోనే కలిపేసి డ్రాఫ్టింగ్ చేసేస్తారు. దానిలో మీరు స్టిచ్చింగ్కి ఆల్రెడీ మీకు తెలుసు కదా ఎంత పావు ఇంచు వెళ్ళిపోతుందని, ఆ కొలతలు దీనిలో కలిసిపోయినాయి మనకి. ఓకే, వేరేగా మనం ఏమీ యాడ్ చేయట్లేదు ఇక్కడ. సో మొత్తం కొలతలు యాడ్ చేసేసినవే అనమాట ఇవి. లెంత్ 13 ఇంచెస్. ఇప్పుడు నేను డ్రాఫ్టింగ్ చేసినప్పుడు దానిలో కలుస్తుంది మనకి. ఫస్ట్ ఏబి, ఏ నుంచి బి వరకు, ఏ నుంచి బి వరకు లెంత్. ఏబి అన్నది ఏంటి? లెంత్, LENGTH, పొడవు. ఇప్పుడు ఇది మనకి ఇచ్చిన మెజర్మెంట్స్. మీకు చార్ట్ ఇస్తారు కదా డ్రాఫ్టింగ్లో, మీరు యూనిఫామ్స్ చేసేటప్పుడు మీకు చార్ట్ ఇస్తారు. ఆ చార్ట్లో ఇచ్చిన కొలతలు ఇవి. దీన్ని యూజ్ చేసి మనం కటింగ్ చేయాలి. అంటే కటింగ్ చేసినప్పుడు ఏమవుతుంది మనకి, కటింగ్ చేసిన తర్వాత కుట్టేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్కి ఈక్వల్గా రావాలి. కుట్టిన తర్వాత ఈ మెజర్మెంట్కి సరిపడా రావాలి మన గార్మెంట్, అవునా? అంటే మనం కటింగ్ చేసినప్పుడు స్టిచ్చింగ్ ఎంత కావాలో అది కూడా కలుపుకుని కటింగ్ చేసుకోవాలి, అవునా కదా? 13 అంటే 13 మార్క్ చేశారనుకో, కుట్టిన తర్వాత అది ఎంత అయిపోతుంది? 12 అయిపోతుంది. 12 11.5 మనం వేసే స్టిచ్ బట్టి ఎక్కువ ఖర్చు పెట్టేస్తే ఇంకో 1 ఇంచ్ లెంత్ తగ్గిపోతుంది. కాబట్టి మనం ఎలా కుడుతున్నాం, ఎంత ఖర్చుతో కుడుతున్నాం, దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, రైట్? సో ఏబీ లెంత్ మనకి ఇక్కడ 13 కదా, దీనికి హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేస్తున్నాం, 13.5. అంటే ఏ నుంచి బికి 13.5, పొడవు, ఇక్కడ పొడవు అమ్మ నేను అన్ని తెలుగులో రాయట్లేదు, మీరు రాసుకోండి. ఏబి పొడవు 13.5 అంటే 13 ప్లస్ హాఫ్ ఇంచ్ ఖర్చు, హాఫ్ ఇంచ్ ఖర్చు.
ఈ రంగంలో అవసరమైనది ఒకే ఒకటి, నేర్చుకోవాలన్న తపన. ఈ ఇష్టం తపన ఉంటే మీ దారిలో నడిచేందుకు వందల మంది వస్తారు. 10 మందికి మీరు ఆదర్శంగా నిలుస్తారు.
ఇంకోటి ఏంటి, పద్ధతి ప్రకారం డ్రాఫ్టింగ్ చేస్తే నడుముకి వేరే మెజర్మెంట్ తీసుకుంటాం, సీటుకి వేరే మెజర్మెంట్ తీసుకుంటాం. కానీ ఇప్పుడు మనం చేసేది చిన్నపిల్లలు బల్క్ సైజ్ కాబట్టి అన్ని మెజర్మెంట్స్ మనం తీసుకోం. నడుము ప్రకారమే సీటుది కూడా యాడ్ చేస్తాం. డన్? క్లియరా ఇక్కడ? Okay, done.